తనపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, జైళ్లకు పంపినా భయపడేది లేదని మాజీ మంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇప్పటికే తనపై 8 అక్రమ కేసులు నమోదు చేశారని, అన్నిటికీ సిద్ధంగానే ఉన్నామన్నారు. న్యాయస్థానాల్లో దీనిపై పోరాటం చేస్తామన్నారు.
250 కోట్లు జరిగిందా, 2500 కోట్లు జరిగిందా అనేటువంటిది బాలాజీ నాయక్ తేల్చాల్సినటువంటిది, మైనింగ్ డిపార్ట్మెంట్ తేల్చాల్సింది. నాకు తెలిసినంత వరకు స్థూలంగా దాంట్లో మైనింగ్ జరగలేదని చెప్పి ఒకసారి ఈ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్టు నా దగ్గర ఉంది, జాయింట్ కమిటీ వెళ్ళి జరగలేదని. మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 200 కోట్లు జరిగిందో 250 కోట్లు జరిగిందో ఇచ్చినారని చెప్పి మీడియాలో చూసే నేను. కాకపోతే ఏ రిపోర్టు ఎప్పుడు ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు అనేటువంటిది కూలంకుషంగా చూస్తే ఈ రిపోర్ట్లు తప్పుడు రిపోర్ట్లే, కేసులు తప్పుడు కేసులే, చేస్తున్నటువంటి పనులు తప్పుడు పనులు. అడిగి నేను వచ్చేసి అడగాలనుకున్నాను వచ్చేసి ప్రభాకర్ అడిగేసాడా, అడిగారు కాబట్టి రిపోర్ట్ ఇస్తాను మీకు. మీరు ఒకసారి మొదట్లో ఏం రాశారు ఏ డేట్లో, ఆ తర్వాత రిపోర్ట్లు 12 రిపోర్ట్లు రాస్తున్నారు. ఆ చివరి రిపోర్ట్ ఇచ్చారు. కానీ మా మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చాడా? ఇంత చెప్పినటువంటి వాడు ఇవ్వలేదే, మా పాత్ర ఉందని చెప్పి కూడా నిర్ధారించలేదే, వాళ్ళు ఎవరో ఒకరిద్దరు పాత్ర ఉందని నిర్ధారించారు. ఆ నిర్ధారించిన తర్వాత ఏంది, మామూలుగా వీళ్ళు ఇది అది అని చెప్పి ఏదో ఒక విధంగా ఇప్పుడు మమ్మల్ని తీసుకోవాలంటే ఏం చేయాలి, మా అనుచరులు పెట్టాలి ముందు. మా అనుచరులు పెడితే మా అనుచరుల ద్వారా చేసామనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రయత్నం. అందుకని ఇవన్నీ మామూలే, వీటన్నిటికీ ఏం భయపడేది ఉండదు. అందుకని చెప్పి దేనికైనా సిద్ధపడినటువంటి వాడు. అందుకని సిద్ధపడిన తర్వాత ఇంకేముండదు. పామును పట్టుకునేటువంటి వాడు పాము కాటికి సిద్ధపడిన తర్వాత, చావడానికి సిద్ధపడిన తర్వాత వాడు పామును పట్టుకోవడానికి ఎందుకు కనకడతాడు? కాబట్టి మేము పామును పట్టుకునేటువంటి వాడిలాగా దేనికైనా పాము కాటికైనా సిద్ధపడినటువంటి వాళ్ళం కాబట్టి వాటికన్నిటికీ ఏమీ భయపడేది ఉండదు. అయ్యా కొంచెం చిన్న కేసులు పెడతా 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 చివరికి వచ్చేటప్పటికి తీవ్రమైనటువంటి కేసులు పెడతామని చెప్పాను. నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను. కొంతమంది కొన్నింటి మీద సిట్ వేశారు, కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి అటువంటి బెదిరింపులకి భయపడేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి అన్ని కేసులు కూడా ఏంటి, చంద్రబాబు నాయుడు సూపర్ 6 కింద హామీలు అమలు చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవోలు జగన్మోహన్ రెడ్డి గారికి చెవు కుట్టాలన్నాడు కాబట్టి నువ్వు చేసినటువంటి తప్పులు నేను గాడిద మీద ఊరేగించాలంటే దాని మీద ఒక ఎఫ్ఐఆర్. బెల్ షాపులు సోమిరెడ్డి దోచుకుంటా ఉంటే షాప్ కొట్టు, డబ్బులు కొట్టు, షాప్ కొట్టు అనుకుంటా. దాన్ని పెడితే అయ్యా నువ్వు డబ్బులు కొట్టు షాప్ పెట్టు అన్నావు కాబట్టి దాని మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు. పోలీసులు ఈ సమాజంలో భిన్నమైనటువంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ వేసుకోకుండా కాకి అందరూ కాకి ప్యాంటు కాకి షర్టు టోపీ పెట్టుకోలేరు. కాబట్టి మీరు ఆ బట్టలు ఇప్పేసి మీరు పసుపు చొక్కా తొడుక్కోండి అంటే దాని మీద 2 కేసులు, మీరు పోలీస్ శాఖను అవమానిస్తారా అని చెప్పానండి. ఇసుక అందటం లేదని ధర్నా చేస్తే దాని మీద ఒక కేసు. కాబట్టి మొత్తం మీద 6 కేసులు నమోదే. నిన్న క్వార్ట్జ్ మైనింగ్కి సంబంధించి ఒక కేసు నా మీద నన్ను చేర్చడం జరిగింది. ఎంత నవ్వు వచ్చిందంటే ఆ కేసు చూసి, ఎంత హాస్యాస్పదమైనటువంటి కేసు అంటే, ఆ కేసులో నా పాత్ర ఏందో తెలుసా పోలీసు వాళ్ళు కనపరిచింది. నాకు సంబంధించినటువంటి నా అనుచరులు చెప్పారంట వాళ్ళ, ఏమని, గోవర్ధన్ రెడ్డి అన్ని చూసుకుంటాడు మీరు మైనింగ్ చేస్తేనని. నేను చెప్పలే, నాతో కాంటాక్ట్ లేదు కదా, కాబట్టి నేను చెప్పాను అని అంటే సాక్ష్యం ఉండదు, ఆధారం ఉండదు. అందుకని నా అనుచరుడు అంటే దారిని పోయేవాడు ఎవడన్నా పోయి గోవర్ధన్ రెడ్డి పని చెప్పాడని చెప్తే వాళ్ళ మీద కేసు నమోదు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఎక్కడైనా ఒక సాక్ష్యమో ఒక ఆధారమో వాళ్ళ ముఖం నాకు చూడడమో లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ కాంటాక్ట్స్ సమస్తం జరిగి పెట్టారు. నా మీద దాదాపుగా 16 ఎంక్వైరీలు జరిగాయి, విజిలెన్స్ ఎంక్వైరీలు అయితే ఇంతవరకు. ఎక్కడ ఏదో దొరకబడేప్పటికి ఇప్పుడు ఏం చేశారు, దొరుకుతుందేమో అని చూశారు. ఓ సంవత్సరం అయిపోయింది, తప్పుడు కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తప్పుడు కేసు అనేటువంటి దానికి స్పష్టమైనటువంటి ఆధారాలు నేను ఒకటే అడుగుతున్నా, కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేటువంటిది చెల్లదు అని పలుమార్లు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. వాళ్ళని తీసుకెళ్లేది, తెల్లకాగితాల మీద సంతకాలు పెట్టించేది, అమ్మని దాని మీద టైప్ చేయించుకునేది. ఇది ఎందుకు చెప్పానంటే ఆ కేసులో ఏమని రాశారు ఒకసారి ఆ కేసు చూడండి. పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో నన్ను A4గా చేర్చేటప్పుడు ఏం రాశారు, ఎవడో పొదలకూరుకి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు మేము చూసుకుంటాము గోవర్ధన్ రెడ్డి విషయంలో అని చెప్పన్నారంట. అంతే, ఇంకేం లేదు. అంటే ఈయన పాత్ర ఉందా పాత్ర లేదా ఏం చేసాడు ఏం లే, వాళ్ళు భరోసా ఇచ్చారంట నా తరఫున, ఏదన్నా ఉంటే మేము గోవర్ధన్ రెడ్డి అనుచరులమి, మేము చూసుకుంటామని చెప్పి. అందుకని గోవర్ధన్ రెడ్డి మొత్తం అంటే ఏదో ఒక విధంగా కేసు పెట్టాలన్న ఆలోచన ఉంది కాబట్టి మీరు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ భాగంలో ఈరోజు ఒక కేసు పెడితే దానికి సంబంధించినటువంటి దాంట్లో పాపం మా పేపర్ బాయ్ ఎట్టా ఉన్నాడు, నిద్ర లేచినప్పుడు దాన్ని చేయి పెట్టుకుంటా ఉంటాడు పాపం. మామూలుగా ఇంతకుముందు ఏంటంటే ఈ డిజిటల్